మౌనిక, ఓ నా మౌనిక, మౌనమేల మేఘమాలిక, నీ నవ్వు ఏ దీవిలో దాచావే, నీ చిరునవ్వే నా ఊపిరి అన్నది మరిచావే. చురుకైన చూపు ఒకసారి రూవవే, ఆనాటి చలాకీ చలిలా తిరిగి నా చెంత చేరవే. మౌనిక మౌనం వీడవే, నీ మాటకై వేచి ఉన్నా, నా గుండెనోసారి చూడవే.
హలో ఫ్రెండ్స్, ఈ స్టోరీ కొంచెం కొత్తగా ట్రై చేస్తున్నాను. మీరందరూ విని ఆదరిస్తారు అనుకుంటున్నాను. ఇంతకుముందు నా స్టోరీస్ని విని ఆదరించినట్లుగానే ఈ స్టోరీ కూడా ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. వాళ్ళ తిట్లు వింటున్న వసంత్, ఈ ఆడవాళ్ళు ఎప్పటికీ మారర్రా బాబోయ్ అని అనుకుంటూ, సరే ఆంటీ ఇక నేను వెళ్ళొస్తాను అని వాళ్ళ మాటలు పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వసంత్. వసంత్ అక్కడ నుంచి వెళ్ళిపోవటంతో లత తన కూతుర్లు ఇద్దరి వైపు చూసి, మీ మొగుళ్ళకి ఫోన్ చేసి యూనిక్ ఇంటికి వచ్చాడు, ఇక ఎక్కడా వెతకాల్సిన అవసరం లేదు అని ఇంటికి రమ్మని చెప్పండి, వీడి కోసం వాళ్ళిద్దరూ ఎక్కడెక్కడ వెతుకుతున్నారో ఏంటో అని చెప్పి కళ్ళు ఒత్తుకుంటూ బాధగా తన రూమ్లోనికి వెళ్ళిపోయింది. తన కొడుకు అలా తాగి ఇంటికి రావటం తట్టుకోలేకపోతుంది లత. అవునమ్మా, తమ్ముడు ఇలా మారిపోతాడు అని అస్సలు అనుకోలేదు అని ప్రసన్న బాధపడుతూ తన భర్తకు ఫోన్ చేసింది. యూనిక్ చెల్లి స్వాతి కూడా తన భర్తకి ఫోన్ చేస్తూ తన రూమ్లోనికి వెళ్ళిపోయింది. మౌనిక తన భర్త షూస్ అలానే డ్రెస్ అంతా విప్పేసి స్పాంజ్ బాత్ చేయించింది. అప్పుడే Unique, I love you Mounika, I love you so much, నువ్వంటే నాకు చాలా ఇష్టం, అది మాటల్లో చెప్పలేనంత. But I'm sorry, I'm really really sorry Mounika, నీకు నేను ఆనందాన్ని ఇవ్వలేకపోతున్నాను, నీ కళ్ళల్లో మెరుపులు, పెదవుల మీద చిరునవ్వుని రప్పించలేకపోతున్నాను అని కలవరిస్తూ ఉన్నాడు. మౌనిక ఆ మాటలు వింటూ ఒక్క క్షణం అతడికి స్పాంజ్ బాత్ చేయించటం ఆపి అతడి వైపు చూసి ఆ తర్వాత మరల అతడి బాడీ అంతా కూడా క్లీన్ చేసింది. అప్పుడే అతడికి మందు తాగటం ఎక్కువగా అలవాటు లేకపోవటం, అది కూడా ఈరోజు మరీ అతిగా మందు తాగటంతో ఆ బాడీ ఆ మందుని ఉంచుకోలేక బయటికి వామిటింగ్ చేసుకున్నాడు. మౌనిక ఏ మాత్రం విసుగు చెందకుండా తన భర్త అలా తాగి వామిటింగ్ చేసుకుని అంతా గజిబిజి చేసేస్తున్నాడు అనే కోపం, అసహనం ఆమె ఫేస్లో ఏమీ కనిపించకుండా తన భర్తను లేపి అతి కష్టం మీద వాష్రూంలోనికి తీసుకుని వెళ్ళింది. అక్కడ చైర్ మీద అతడిని కూర్చోబెట్టి బయటకు వచ్చి బెడ్షీట్స్ అన్నీ తీసి మళ్ళీ అవన్నీ మార్చేసి ఆ తర్వాత తన భర్తకు స్నానం చేపించి డ్రెస్ వేసి రూమ్లోనికి తీసుకుని వచ్చి బెడ్ మీద పడుకోబెట్టింది. చిన్న పిల్లవాడిలా అతడికి అన్ని సేవలు చేసింది. అప్పటికి కూడా ఇంకా యూనిక్ I am sorry మౌనిక, I am sorry అని కలవరిస్తూనే ఉన్నాడు. మౌనిక అలానే తన భర్తని చూస్తూనే ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చొని ఎప్పటికో నిద్రపోయింది. ఆమె ఎంత లేటుగా నిద్రపోయినా కూడా ఉదయాన్నే కరెక్ట్గా గడియారంలో చిన్న ముళ్ళు 5 గంటల మీదకు వచ్చిందో లేదో టక్కున కళ్ళు తెరిచింది. ఎదురుగా చూస్తే తన భర్త ప్రశాంతంగా నిద్రపోతూ కనిపించటంతో ఒక్క నిమిషం తన భర్త వైపు అలానే చూసి ఆ తర్వాత తను తన పనులన్నీ ముగించుకొని రూమ్లో నుంచి బయటకు వచ్చింది. అప్పటికి ఆ ఇంట్లో ఉన్న ఎవ్వరూ కూడా నిద్ర లేవలేదు. అందరూ నిద్రపోతూనే ఉన్నారు. ఆఖరికి ఆ ఇంటిలో పనిచేసే పని వాళ్ళు కూడా నిద్ర లేవలేదు. వాళ్ళు కూడా అవుట్ హౌస్లో నిద్రపోతూనే ఉన్నారు. కానీ మౌనిక మాత్రం నిద్రలేచింది. మౌనిక డైరెక్ట్గా ఇంటి బయటకు వెళ్ళి అక్కడ ఇంటి ముందు అంతా చీపురుతో క్లీన్ చేసి నీళ్లు చల్లి అందంగా రంగులతో పెద్ద ముగ్గు పెట్టింది. ఆ పనంతా కంప్లీట్ చేసేసరికి తనకి గంట టైం అయ్యింది. ఆ తర్వాత ఇంటి లోపలికి వచ్చి కిచెన్లో పని చేసుకునేసరికి కరెక్ట్గా 7 గంటల టైంలో ఒక ట్రేలో కాఫీ కప్ అలానే మజ్జిగ గ్లాస్ తీసుకొని కిచెన్లో నుండి బయటకు వచ్చింది. అప్పుడే ఒక్కొక్కరుగా అందరూ రూమ్లో నుంచి బయటకు వస్తూ ఉన్నారు. ప్రసన్న మౌనికకి ఎదురు వచ్చి ఆమె యూనిక్ కోసం అని తీసుకుని వెళ్తున్న కాఫీ కప్ని తాను తీసుకుంది. అయినా మౌనిక ఏమీ మాట్లాడలేదు. తీసుకుంది తన ఆడపడుచు, ఎలాగూ ఇవ్వాలి అన్నట్లుగా ఫీల్ అయ్యిందో ఏమో. మరలా కిచెన్లోనికి వచ్చి అప్పటికే అందరూ నిద్రలేచి హాల్లోనికి వచ్చి కూర్చుని ఉండటంతో వాళ్ళందరి కోసం కూడా తను కాఫీలు తీసుకుని వచ్చి ఇచ్చింది. కొడుకు కూతురు ఇద్దరు స్కూల్కి వెళ్ళటానికి టిఫిన్ లంచ్ బాక్సెస్ కంప్లీట్ అయ్యాయా లేదా అని చాలా సీరియస్గా మౌనికని అడిగింది ప్రసన్న. తన కూతురు కొడుకు స్కూల్కి వెళ్ళటానికి కూడా మౌనికనే అన్నీ ప్రిపేర్ చేయాలేమో. అన్నీ కంప్లీట్ అయిపోయాయి వదిన, లక్ష్మి అన్నీ డైనింగ్ టేబుల్ మీద పెడుతుంది, నేను యూనిక్ గారికి కాఫీ ఇచ్చేసి వస్తాను అని చెప్పి మరలా తను కిచెన్లోనికి వచ్చి అప్పుడు యూనిక్ కోసం కాఫీ మజ్జిగ గ్లాస్ తీసుకొని తన రూమ్లోనికి వెళ్ళిపోయింది మౌనిక.
అప్పుడే నిద్రలేచిన యునిక్కి తలంతా పట్టేసినట్లు, బాడీ అంతా కూడా చెరుకు మిషన్లో పెట్టి పిండేసినట్లుగా అనిపిస్తూ ఉండటంతో గట్టిగా కళ్ళు మూసి తెరిచాడు. తనకి డ్రింక్ చేయటం పెద్దగా అలవాటు లేదు. ఇప్పుడే అలవాటు చేసుకుంటూ ఉండటం, అవి అంతా కూడా బాడీకి సరిగా కనెక్ట్ అవ్వక ఎక్కక చాలా ఇబ్బంది పడిపోతున్నాడు. రాత్రి తనకు జరిగింది కొంచెం కొంచెంగా గుర్తుకు వస్తుంది. తను బార్కి వెళ్ళటం, అక్కడ మందు తాగటం, ఆ తర్వాత వసంత తన దగ్గరకు వచ్చి తనని ఇంటికి తీసుకుని రావటం అని ఒక్కొక్కటి గుర్తుకు రావటంతో అతడి ఫేస్ అంతా కూడా అసహనంగా మారిపోయింది. కరెక్ట్గా అప్పుడే ఆ రూమ్లోనికి అడుగుపెట్టిన మౌనికని చూసిన యూనిక్ ఫేస్ అప్పటి వరకు ఉన్నంత అసహనం మరింత పెరిగింది. హబ్బా ఏంట్రా బాబు అన్న ఫీలింగ్ అతడిలో. వెంటనే యూనిక్ బెడ్ దిగి ఆమె చేతిని గట్టిగా పట్టుకొని టైం ఎంతైంది అని సీరియస్గా అడిగాడు. ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా చాలా నార్మల్గా అతడు తన చేతిని గట్టిగా పట్టుకున్నా కూడా ఆ నొప్పి అనేది తనకు ఏమీ లేదు. సున్నితంగానే పట్టుకున్నాడు అన్నట్లుగానే మౌనిక ఫీల్ అవుతూ 7:30 అని చెప్పింది. రోజు నన్ను ఎన్ని గంటలకు నిద్రలేపాలి? ఈరోజు ఎన్ని గంటలకు నిద్రలేపావు? అసలు నువ్వు నన్ను పట్టించుకుంటున్నావా అని సీరియస్గా అడిగాడు. అప్పటికి తన తలంతా పోటెత్తిపోయింది. నొప్పికి తట్టుకోలేకపోతున్నాడు. ముందు రోజు తాగిన మందుమత్తు హ్యాంగోవర్ ఇంకా పూర్తిగా తగ్గలేదు అతనికి. సారీ అండి, క్షమించండి, 6 గంటలకే లేపాలి, కానీ నైట్ మీరు లేటుగా పడుకున్నారు కదా, లేటుగా లేస్తారు ఏమో అని లేపలేదు, మీకు నిద్ర సరిపోదేమో అని అనుకున్నాను అని తలదించుకొని అన్నది మౌనిక. ఆమె అలా తనని క్షమాపణ అడగటం యునిక్కి అస్సలు నచ్చటం లేదు. అంతకు మించి ఆమె ఫేస్లో ఎటువంటి రియాక్షన్ కూడా కనిపించకపోవటంతో ఇక నా జీవితం ఇంతే, ఇంతకు మించి ఎటువంటి మార్పు రాదు అనుకున్నాడో ఏంటో, ఆమె తీసుకొని వచ్చిన మజ్జిగ గ్లాస్ తీసుకొని తను గటగట 2 గుక్కల్లో తాగేసి ఆమె తీసుకొని వచ్చిన ట్రేలో పెట్టి ఆ తర్వాత పక్కనే కనిపించిన కాఫీ గ్లాస్ తాగకుండా ఖాళీ గ్లాస్ వెనక్కి పంపించటం ఇష్టం లేదు అన్నట్లుగా ఆమె వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటే 1 మినిట్ అని ఆమెను ఆపి, ఆమె చేతిలో ఉన్న కాఫీ కప్పు తీసుకున్నాడు. మీకు కాఫీ కోసం ఏం చేయమంటారండి అని తలదించుకునే అడిగింది మౌనిక. టిఫిన్ నా కోసం ఏం చేస్తావ్ అని అడుగుతూ ఒక్కొక్క అడుగు ఆమె దగ్గరకు వేసుకుంటూ వచ్చాడు యూనిక్. నార్మల్గా ఎవరైనా భర్త దగ్గరకు వస్తున్నాడు అంటే సిగ్గు బిడియంతో ముడుచుకుపోతారు, లేదంటే ఏ కొడతాడు తిడతారు అనే భయం కలిగి భయపడుతూ వెనక్కి జరుగుతారు. కానీ ఆమె మాత్రం తను ఉన్న పొజిషన్లోనే తలదించుకొని, మీరు ఏది చెప్తే అది చేస్తాను, ఒకవేళ మీరు చెప్పింది నాకు రాకపోతే అత్తయ్య గారిని అడిగి నేర్చుకొని మరీ చేస్తాను అని తన భర్తకి తను సమాధానం చెప్తున్నప్పుడే యూనిక్ తన చేతిలో ఉన్న కాఫీని ఆమె చేతి మీద వంపేశాడు. సలసల కాలే కాఫీ తన చేతి మీద పడింది అనే ధ్యాస కూడా ఆమెకు లేదో ఏంటో ఆమె మౌనంగా తన చేతి వైపు ఒక్క నిమిషం అలా చూసుకుంది. ఆ తర్వాత చల్లటి నీళ్లు పడితే ఎలా టిష్యూతో తుడుచుకున్నట్లుగా చేస్తామో అలానే తన చీర కొంగుతో అతడు తన చేతి మీద వేసిన కాఫీని తుడుచుకుంది. కానీ తల ఎత్తి తన భర్త వైపు చూడలేదు. నొప్పి అని నోరు తెరిచి అరవను కూడా అరవలేదు. యునిక్కు మాత్రం తను బాగా సలసల మరిగే కాఫీ ఆమె తన కోసం తీసుకొని వచ్చినది ఆమె చేతి మీద పోశాడు. తను ఆ కాఫీ ఆమె దగ్గర నుండి తీసుకున్నప్పటికీ పొగలు కక్కుతూనే ఉంది. ఆ విషయం ఆమెకీ తెలుసు, తను బాగా వేడిగా ఉన్న కాఫీ ప్రిపేర్ చేస్తాడు అని. అందుకే ఎప్పుడూ కూడా మౌనిక యునిక్ కోసం బాగా వేడిగా ఉన్న కాఫీనే తీసుకొని వస్తుంది. అటువంటి కాఫీ ఆమె చేతి మీద పడ్డా కూడా కనీసం ఆమెలో ఉలుకు పలుకు లేదు, నొప్పి అని అరవటం కూడా లేదు. ఏం చేస్తున్నారు మీరు, ఎందుకు నిన్ను ఇలా హింసిస్తున్నారు అని తన భర్తను ఎదురు తిరిగి అడిగింది కూడా లేదు. మౌనంగా తన భర్త చేసింది భరించింది. ఆ నొప్పికి తట్టుకోలేక ఆమె కళ్ళ వెంట కన్నీరు వస్తున్నాయా అంటే అది కూడా లేదు. ఆమె ఎలా ఇవన్నీ భరిస్తుందో యునిక్కు ఎంత ఆలోచించినా కూడా అర్థం కావటం లేదు. ఇప్పటికీ వాళ్ళిద్దరికీ పెళ్ళి అయ్యి 8 నెలలు అయ్యింది. ఒక్క క్షణంలో అయినా ఆమె ఫేస్లో ఫీలింగ్స్, ఎక్స్ప్రెషన్స్ కనిపిస్తాయి ఏమో అని చాలా రకాలుగా ప్రయత్నించి చూశాడు. కానీ ఎన్ని రకాలుగా ప్రయత్నించి చూసినా కూడా నో యూజ్. తన ప్రయత్నాలు అన్నీ కూడా ప్రయత్నాలుగానే మిగిలిపోయాయి. ఏ ఒక్కరోజు కూడా ఆమె ఫేస్లో తను చిరునవ్వు చూసింది లేదు, బాధ అంటూ కన్నీళ్లు పెట్టుకున్నది లేదు, కోపం మాట్లాడింది లేదు. ఇప్పుడు కూడా ఆమె ఫేస్లో ఎక్స్ప్రెషన్స్, బాధ, నొప్పి, కన్నీరు లాంటివి ఏమైనా వస్తాయి ఏమో అని యూనిక్ ఎదురు చూశాడు. కానీ అతని ఎదురుచూపులు ఎదురుచూపులుగానే మిగిలిపోయాయి. చాలా నార్మల్గా అంతే తలదించుకుని ఉంది మౌనిక. అంతకు మించి ఆమె తన చీర కొంగుతో కాఫీ పడిన చేతి మీద తుడుచుకోవటంతో, నేను పెళ్లి చేసుకుంది ఒక ఆడపిల్లనా, లేదంటే రోబోట్ని పెళ్లి చేసుకున్నానా, మరీ ఈ అమ్మాయి ఏంటి జడ పదార్థంలా ఉంది అని మనసులో అసహనంగా అనుకుని, వెళ్ళు ఇక్కడి నుంచి, నువ్వు ఇక్కడ నా ముందు ఒక్క క్షణం కూడా కనిపించడానికి వీల్లేదు, నిన్ను చూస్తుంటేనే నాకు కంపరంగా అనిపిస్తుంది అని సీరియస్గా మౌనిక మీద అరిచేశాడు యూనిక్. డోర్ ఓపెన్ చేసే ఉండటంతో ఆ అరుపులు అన్నీ కూడా కింద హాల్లో ఉన్న అందరికీ క్లియర్గా వినిపించాయి. ఈ మహాతల్లి మరలా నా కొడుకు దగ్గరకు వెళ్ళి ఏం పని చేసిందో ఏంటో, ఇది ఏమంటా ఈ ఇంట్లో అడుగు పెట్టిందో ఏంటో, నా కొడుకుకి ప్రశాంతతే లేకుండా పోయింది. నా భర్త కోరుకున్న అమ్మాయి అని నా కొడుక్కి ఇచ్చి పెళ్లి చేస్తే నా కొడుకుకి ప్రశాంతత లేకుండా పోయింది. అనవసరంగా పెళ్లి చేశాననిపిస్తుంది. నా భర్త ఎలాగో చనిపోయాడు, వెళుతూ వెళుతూ కొడుకుని ఏడుస్తూ బ్రతకమని ఇదిగో ఈ పిల్లని మాకు అంటగట్టినట్లుగా ఉన్నాడు. ఏంటో మా జీవితం, ఈ పిల్ల అని తన భర్తని ఏమీ తిట్టుకోలేక మౌనికని తిట్టుకుంటూ ఉంది లత. అక్క, మళ్ళీ ఈ మహాతల్లి ఏం చేసిందంటావ్, అన్నయ్య దగ్గర అలా అరుస్తున్నాడు అని పక్కనే ఉన్న తన అక్క ప్రసన్నను అడిగింది స్వాతి. ఇదండి ఇవాల్టి స్టోరీ. ఇంతకీ మౌనిక ఎందుకు తన రియాక్షన్స్ని చెప్పటం లేదు, కోపాన్ని, బాధని, నవ్వుని ఏమీ కూడా చూపించటం లేదు ఎందుకు?